Paalu వేడి చేసినప్పుడు పొంగిపోతే దేనికి సంకేతం? శుభసూచకమా, అశుభమా? పొయ్యి మీద Paalu పెట్టి ఏదో ఆలోచనలో పడిపోతుంటాం. దానివలన Paalu పొంగిపోయి పొయ్యి చుట్టూ పడిపోతాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రజలలో కొన్ని నమ్మకాలున్నాయి. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా భావిస్తారు. భారతీయులో కొందరు వీటిని సగుణాలుగా భావిస్తారు. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లేటప్పుడు పిల్లి ఎదురు రావడం, బల్లి అరవడం, కన్ను అదరడం, అద్దం పగిలిపోవడం లేదా వెనుక నుంచి ఎవరో పిలిచినట్లు అనిపించడం వంటివి కొన్ని సగుణాలుగా భావిస్తారు. జీవితంలో భాగంగా ఇలాంటి కొన్ని ప్రధాన పాత్ర పోషిస్తాయి. జరగబోయే ఆయా శకునాలు ముందుగానే సూచనలు ఇస్తున్నట్లు భావిస్తారు. కొన్నిసార్లు అవి నిజం కావడం వల్ల మనం వాటిని విమర్శిస్తాం. మరి Paalu పొంగిపోయి చెడిపోయినట్లు అనిపిస్తే అది ఏ విషయానికి సూచకం? మంచి శకునంగా భావించవచ్చా, లేదంటే ఏదైనా హెచ్చరికగా భావించాలా? ఈ విషయంలో వాస్తవాలను తెలుసుకుందాం. గృహ ప్రవేశ కార్యక్రమంలో ముందుగా Paalu పొంగించే ఆచారం ఉంది. అందులో భాగంగా Paalu చిందుతాయి. కొందరు పాలను తూర్పు వైపు పొంగే విధంగా చేస్తారు. వాస్తుశాస్త్ర పరంగా Paalu తూర్పు దిక్కున పొంగితే శుభసూచకంగా భావిస్తారు. ఈ విధంగా చేస్తే అదృష్టం, శాంతి, అనుకూలతతో పాటు సంపదలు లభిస్తాయని భావిస్తారు. కాబట్టి తూర్పు దిక్కున పాజిటివ్ ఎనర్జీ లభిస్తుందని, దానితో పాటు అనుకూలతను పొందేందుకు ఆ ఆచారాన్ని పాటిస్తారు. సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తాడు. కాబట్టి పాలను కూడా ఆ దిక్కున పొంగేలా చేస్తే ఆ ఇంట్లో శుభ పరిణామాలన్నీ చోటు చేసుకుంటాయని ఒక నమ్మకం. మరోవైపు పెళ్లి రోజుకు ముందు కానీ వెనక కానీ Paalu చిందితే శుభసూచకంగా భావిస్తారు. రాబోయే దురదృష్ట సంఘటనలకు ఆధారంగా Paalu పొంగడాన్ని సూచిస్తారు. కాబట్టి మారుతున్న Paalu చిందడాన్ని ఆధారంగా రాబోయే పరిణామాలను శుభ సంకేతంగా చెప్పుకుంటారు. Paalu సమృద్ధికి, సంపదకి సంకేతం. అలాగే సఖ్యతకు ప్రతీక Paalu. పవిత్రమైన ఆవు Paalu హిందూ ధర్మంలో ముఖ్య పాత్రను పోషిస్తాయి. యజ్ఞాలలో మరియు వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఆవు పాలతో తయారు చేసిన ఆవు నెయ్యిని వాడతారు. Paalu చిందడాన్ని అదృష్టానికి మరియు సంపదకు చిహ్నంగా నమ్ముతారు. అంత మాత్రాన మీరు ఒక్క రోజులో ధనవంతులు అవుతారని కాదు. కాకపోతే అది మీ అదృష్టానికి సంకేతం. ప్రయత్నాలకు తగిన ఫలితం వస్తుంది. కొంత ధనం మీ దగ్గరకు వస్తుందని సూచిక. Paalu పొంగితే డబ్బులు పొంగుతాయని నమ్ముతారు. అలా మీ అవసరాలకు మించిన ధనం మీ దగ్గరకు వస్తుందని చెప్పడానికి సూచికగా Paalu పొంగడాన్ని చెప్తారు. కాబట్టి ఒకవేళ పొరపాటుగా Paalu పొంగితే కంగారు పడకండి. దీన్ని శుభ సూచకంగానే భావించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.